మానవుడా కారణ జన్ముడా అను ఐక్య క్రైస్తవ మహాసభలకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ప్రార్థన చేసుకోవచ్చు. పరలోకమందున మా తండ్రి, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం తండ్రి. ఇదిగో నీ కుమార్తెని నేను నిలబడి నీ మాటలు చెప్తుండగా నీ ఆత్మ సహాయం దయచేయండి. మా ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మానవుడా కారణ జన్ముడా. దేవుడు మానవులందరినీ కారణంతోటే పుట్టించాడు. ప్రతి మానవులకి కారణముంది. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుని ఆజ్ఞ పాటించలేని వారు ఉన్నారు, దేవుని ఆజ్ఞ పాటించిన వారు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుని ఆజ్ఞ పాటించలేని వారు ఎవరంటే, దేవుడు మొట్టమొదటిగా భూలోకంలో నరునిగా చేసిన ఆదాం గారు. ఆదాం గారికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని అంటే, ఆది కాండము మూడవ అధ్యాయము మొదటి నుంచి చదువుకున్నట్లయితే, ఏదెను తోటలో ఉన్న ప్రతి పండును మీరు తినండి, ఒక పండును మాత్రం మీరు తినవద్దు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు ఆదాం గారికి. అయితే ఆదాం గారు ఆజ్ఞ పాటించకుండా తన భార్య అయిన హవ్వగారి మాటలు విని ఆ పండును తినేశారు. దేవుడు తినవద్దన్న పండును తిన్నందుకు దేవునికి కోపం వచ్చి ఏదెను తోటలో నుంచి గెంటేశారు. అయితే ఆదాం గారు దేవుని ఆజ్ఞ పాటించలేదు. మరొకరిని మనం చూసుకున్నట్లయితే యోనా గారు. యోనా గారికి కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని అంటే, యోనా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, నినవే పట్టణస్థులకు దోషం ఉంది, ఆ దోషం వారికి ప్రకటించి నువ్వు వారిని రక్షించు అని దేవుడు యోనా గారికి ఆజ్ఞ ఇచ్చాడు. అయితే యోనా గారు ఆజ్ఞ పాటించకుండా దేవుని సన్నిధి నుంచి పారిపోయి తర్షీషు వాడికెక్కారు. దేవుని ఆజ్ఞ పాటించలేదు కాబట్టి సముద్రం కన్ను ఎర్ర చేసింది. అయితే దేవుని ఆజ్ఞ యోనా గారు పాటించలేదు కాబట్టి మూడు రోజులు చేప కడుపులో ఉండవలసి వచ్చింది. యోనా గారు కూడా దేవుని ఆజ్ఞ పాటించలేదు. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుని ఆజ్ఞ పాటించిన వారు కూడా ఉన్నారు. వారు ఎవరంటే నోవహు గారు. నోవహు గారికి కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని అంటే, ఆదికాండము ఏడవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, భూలోకానికి జలప్రవాహములు వస్తున్నాయి, నువ్వు ఒక ఓడను కట్టి ప్రజలందరినీ రక్షించు అని దేవుడు నోవహు గారికి ఆజ్ఞ ఇచ్చాడు. నోవహు గారు ఆజ్ఞ ప్రకారం ఒక ఓడను కట్టి ప్రజలందరికీ ప్రకటించారు. అయితే ప్రజలెవ్వరూ నోవహు గారి మాట వినలేదు. నోవహు గారి మాట విన్నవారు ఎవరంటే నోవహు గారి కుమారులు, నోవహు గారి భార్య, కోడళ్ళు. నోవహు గారి కుటుంబం అంతా ఓడలోకి ప్రవేశించారు. ఆజ్ఞ ప్రకారం భూజంతువులన్నీ ఆ జాతి ప్రకారం ప్రతి ఒక్కటి ఓడలోకి ప్రవేశించాయి. అయితే దేవుని ఆజ్ఞ పాటించిన నోవహు గారు, నోవహు గారి కుటుంబం రక్షించబడింది. నోవహు గారి మాట వినలేని ప్రజలు దేవుని ఉగ్రతకు పాలయ్యారు. అయితే యేసుక్రీస్తు వారు దేవుని ఆజ్ఞలు పాటించి కారణజన్ముడయ్యారు. అయితే ఈ లోకంలో ఉన్న ప్రతి మానవులు దేవుని ఆజ్ఞలు పాటించి కారణజన్ముడు అవ్వాలని ఈ కొన్ని మాటలు ముగిస్తూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకోవచ్చు. పరలోకమందున మా తండ్రి, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం తండ్రి. ఇదిగో నీ కుమార్తె నేను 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 మరి నీ మాటలు చెప్పాను. ఈ వీటిలో ఏమన్నా తప్పులంటే నన్ను క్షమించండి. అలాగే నీ బిడ్డలు విన్నారు, విని వదిలేసి వారిలా కాకుండా వారి హృదయమనే పలకల మీద దాచుకున్నట్టుకై వారి బుద్ధి జ్ఞానం ఇవ్వమని వేడుకుంచు మా ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.